దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందామండి. మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఏ సందర్భంలో వ్రాయబడినటువంటి మాట అంటే, వారు వారి పూర్వీకులు కూడా దేవుని మాటలు వింటున్నారు, కానీ ఆ మాటల ప్రకారంగా వారు జీవించటం లేదు. ఆ మాటలను త్రోసివేస్తున్నారు. అప్పుడు ప్రభు ఇలాగ అంటున్నారు, మీ పితరుల నాటి నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసి తిరి. అలనాడు పరిస్థితి ఎలా ఉండింది? దేవుని ప్రజలైనటువంటి వారే దేవుని మాటలు పట్టించుకోకుండా ఆ మాటలు త్రోసివేస్తున్నారని దేవుడు చాలా బాధగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే మీరు నా తట్టు తిరిగిన ఎడల నా మాటలు మీరు విని వాటిని గైకొని వాటిని త్రోసివేయక నేను చెప్పినట్టు మీరు చేస్తే, నా వైపుకు మీరు తిరిగితే నేను మీ వైపుకు తిరుగుతాను. మనలో చాలామంది పరిస్థితి కూడా ఇట్లాగే ఉంటుంది. దేవుని ప్రజలమని చెప్పుకుంటున్నాం, కానీ ఆయన మాటలు మాత్రం త్రోసివేస్తున్నాం. ప్రభు అంటున్నారు, ఒకవేళ నువ్వు అలా ఉన్నట్లయితే నేను నీ వైపుకు తిరగను, నీ తట్టు నేను చూడను అంటున్నారు ప్రభు. ఆయన మాటకు నువ్వు లోబడి ఆయన చెప్పిన మాటలు అనుసరిస్తే నీ వైపు ఆయన చూస్తారు, నీ తట్టు ఆయన తిరుగుతానని మాట్లాడుతున్నారు. కనుక దేవునికి ఇష్టమైనటువంటి పిల్లలముగా ఆయన మన తట్టు తిరుగులాగున ఆయన మాటలకు లోబడదాం, ఆయన మాటలు త్రోసివేయక గైకొందాం. దేవుడి మాటలు దీవించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారణ దేవా, మీకు వందనములు. ఈ రోజున బిడ్డలు వారు పనులు ప్రారంభిస్తుండగా మీ బిడ్డల పనులకు మీరు తోడుగా ఉండండి. ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డలకు చక్కటి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి మంచిగా ఎగ్జామ్ రాయడానికి మీ సహాయం వారికి దయచేయండి. వ్యాపారములు చేస్తున్న బిడ్డలకు వారి వ్యాపారంలో తోడుగా ఉండండి. ఉద్యోగములు చేస్తున్నటువంటి బిడ్డలు వారి ఉద్యోగములో తోడుగా ఉండండి. పనులకు వెళుతున్నటువంటి బిడ్డలు వారి పనులకు మీ సహాయము దయచేయండి. వారి రాకపోకల్లో వారికి తోడుగా ఉండండి. విదేశాల్లో ఉన్నటువంటి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని ఈ మాసములో ప్రభు వారు అధికమైనటువంటి పని చేస్తూ ఉంటుండగా వారికి శక్తిని, ఓపికను, ఆరోగ్యాన్ని దయచేసి ఎటువంటి నీరసము లేకుండా మీ బలముతో వారిని నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. రోజుని బిడ్డలు చేయి పట్టుకుని మీరు నడిపించి సంతోషంగా ఉండలాగున మీ సన్నిధి తోడుని బిడ్డలకి దయచేయమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.